జేకేటీకి స్వాగతం అండి. నేను ఇప్పుడు ఫ్లోరిడాలో, అమెరికాలో పామ్ బీచ్లో ఉన్నటువంటి వెస్ట్ పామ్ బీచ్ ఏరియాలో ఇక్కడ ఒక మెక్సికన్ restaurant, ఒక చైన్ ఆఫ్ restaurant ఇది. జస్ట్ లైక్ మెక్డొనాల్డ్ కానీ, ఒక బర్గర్ కింగ్, ఒక కేఎఫ్సి, ఈ ఆ, మన ఇది పిజ్జా హట్ టైప్ లాగా ఇది కూడా ఆల్ ఓవర్ అమెరికాలో ఇది చూస్తాం. ఇది ఇప్పుడు నేను నిఖిల్ వెళ్ళి బీచ్కి వెళ్ళి వచ్చాం, మాకు ఆకలి వేస్తున్నాయి. ఇది ఎక్కడ పోదాం అని అడిగితే నిఖిల్ అన్నాడు, సో ట్రై చేద్దాం మెక్సికన్ ఫుడ్ ఎలా ఉంటుందో అంటే taco bell అని గుర్తొచ్చింది నాకు. నేను అన్నాను టాకో బెల్కి వెళ్ళి తిందాం అన్నాను. సరే అని ఇక్కడికి వచ్చాం అనమాట. ఇది taco bell చూసారా, ఆ సైన్ బెల్, ఆ బెల్ సిగ్నల్, ఆ పక్కన taco bell అని రాసి ఉంటుంది. ఇలా కలర్ కూడా ఇదే మెయింటైన్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఈ బిల్డింగ్ చూస్తే మీకు అర్థమైపోద్ది అన్నమాట taco Bell. Let's go inside వెళ్ళి చూద్దాం అండి ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం మీకు.
ఓకే అండి, మనం లోపలికి వచ్చాం. ఈ taco bell చూడొచ్చు. మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రత్యేకించి మీకంతా ఇక్కడ ఎన్ని రకాల ఫుడ్ దొరుకుతుందో అంతా చెప్తారనమాట. ఇక్కడ చూసారా, క్రేవింగ్ వాల్యూ మెనూ అంటే డిస్కౌంట్లో వాల్యూ మెనూ వస్తుంది. క్రేవింగ్ బాక్స్ అని ఫేవరెట్స్ ఉంటాయి, టాకోస్ అని, క్రంచ్ taco అని, బురేటోస్ అని, అలాగే రకరకాలైనటువంటి వెరైటీ ఆఫ్ ఫుడ్. ఇదంతా మెక్సికన్ బేస్డ్ ఫుడ్. ఇది మీరు చూడొచ్చు. కాంబోస్ అంటే దాంతో పాటు మీకు అన్ని కలిపి డ్రింక్తో కలిపిస్తారు అన్నమాట. That is called combo, కలిపి ఉంటుంది. అందులో మెక్సికన్ పిజ్జా కూడా ఉంది, number nine. Number ten steak grilled cheese burrito ఉంటుంది. సో ఇక్కడ అన్ని కూడా రకరకాల వెరైటీ ఆఫ్ ఫుడ్ ఉంటుంది. ఇక్కడ డ్రింక్స్ అన్ని ఉన్నాయి. డ్రింక్లో స్వీట్ డ్రింక్స్ ఉన్నాయి, రెగ్యులర్ డ్రింక్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అన్నమాట. రోస్ట్ కాఫీ ఉంటుంది, అన్ని రకాలైనటువంటి ఫౌంటైన్ డ్రింక్స్ కూడా అక్కడ మీకు అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి మీరు ఇక్కడ రెండు రకాలుగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి కౌంటర్ దగ్గరకు వచ్చి ఇక్కడ cashier can help you. Otherwise ఇక్కడ మీకు ఇక్కడ ఆన్లైన్ మీరు మీ అంతటి మీరు వచ్చి ఇది చూసారా, ఇక్కడ మనం చాయిస్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్క్రీన్ టచ్ చేస్తే ఏం చేస్తుంది, మీరు డైనిన్నా తింటారా లేకపోతే బయట టేక్అవుట్ అంటే బయట పట్టి డైనిన్ కొట్టామనుకోండి, కొడితే అప్పుడు మీకు మెనూ వచ్చింది. అక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఏం చేశారంటే ఇప్పుడు వెజిటేరియన్స్ ఎక్కువైపోయి అమెరికాలో కూడా వెజిటేరియన్కి ప్రత్యేకంగా taco bell స్మార్ట్గా ఒక ఒక మెనూ పెట్టేసింది. ఇప్పుడు మీరు ఇలా స్లైడ్ చేశారనుకోండి, అది వెజిటేరియన్ మోడ్కి వెళ్ళిపోయింది. ఇదన్నీ ఇందులో మీట్ ఉండదు, చూసారా, వెజిటేరియన్ మెనూ వచ్చేసింది. ఇందులో ఏంటి, అందులో taco, burritos, specialties, quesadillas, nachos and all kind of drinks. తర్వాత సైడ్ ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్ వేసుకోవాలంటే బ్లాక్ బీన్స్ వేసుకోవచ్చు, స్వీట్స్ వేసుకోవచ్చు, వాల్యూ మెనూ ఉంటుంది, బౌల్స్ ఉంటాయి. ఏది కస్టమర్కి కావాలో అది వేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకుంటే, let's select చేసుకుందాం అనుకుందాం అనుకుంటే అది వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారు, ఇక్కడ మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. ఇది చూశారు, ఏ కాస్ట్ దియాస్ తీసుకున్నాను కదా, అప్పుడు చెక్అవుట్ చేద్దాం. చెక్అవుట్ చేయాలంటే అప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్నాం కదా ఇది. ఇప్పుడు చెక్అవుట్ వచ్చింది. చెక్అవుట్ వచ్చాక ఏం చేస్తాం, అందులో మీకు సైడ్ ఇంకా ఏమైనా కావాలా అంటే potato chip, potatoes, baked potatoes ఉంటాయి, లేకపోతే ఇంకో దానికి నాచో చీజ్ ఉంటుంది, క్రీమ్ కానీ ఏదన్నా సరే, హాట్ సాస్ కానీ ఏది కావాలంటే అది మనం ఇందులో ఆర్డర్ చేసుకోవచ్చు. దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి, కొద్దిగా twenty five cents, eighty cents అలా ఛార్జ్ చేస్తారు. ఆ ఛార్జ్ చేసి అప్పుడు బిల్లు కలుపుతారు అనమాట. అప్పుడు సపోజ్ లెటర్స్ మనకి కొద్దిగా మనం చీజ్ ఎక్స్ట్రా కావాలనుకున్నాం, లేకపోతే పొటాటోస్ అనుకుందాం, పర్లేదు పొటాటోస్ ఇచ్చేసి మీరు యాడ్ చేస్తే ఏమైంది, రేట్ పెరిగింది. ఇప్పుడు అప్పుడు ఏమైంది, ఫైవ్ నైన్టీ నైన్కి వెళ్ళింది అనమాట. అంటే five dollars view my order అన్నారు, total five dollar forty nine సెంట్స్కి వెళ్ళింది. ఇది కార్ట్లో ఉంది. అప్పుడు మనం చెక్అవుట్ కొట్టామనుకోండి, చెక్అవుట్ కొట్టగానే మనకి వస్తుంది. స్కిప్ చేసేయచ్చాం. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలా, అవి కాకుండా ఇంకేమైనా ఇష్టపడతారా అని చెప్పి చాయిస్, బీన్ పరోటా కావాలా, స్పైసీ పొటాటో, చీజీ బీన్స్ ఇవన్నీ అడుగుతుంది. మనం వద్దనుకున్నాం అనుకోండి, స్కిప్ కొట్టేస్తాం. కొట్టేస్తే ఇక్కడ సాసేజ్లు ఎన్ని కావాలి అంటే ప్యాకెట్లో వస్తుంది మీకు. లోపల కారం కారంగా చాలా బాగుంటుంది, పుల్లగా కారంగా ఉంటాయి. అందులోకి ఏమో బాగా కారం కావాలంటే ఇది, మైల్డ్ కావాలంటే ఇది, ఇదే విధంగా కొద్దిగా ఇంకా మైల్డ్ కావాలంటే ఇది, ఆవకాడో ఇవన్నీ ఉంటాయి. సో ఈ ఇది మనం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేకపోతే క్వాంటిటీస్ ఎన్ని కావాలో అన్ని క్వాంటిటీస్ మనం యాడ్ చేసుకోవచ్చు. Suppose one or two or three కనిపిస్తుంది కదా, అప్పుడు నెక్స్ట్ కొట్టేసి అప్పుడు మీకు ఏంటంటే ఆర్డర్ వేసేయచ్చు. కానీ మనం ఆర్డర్ వేయట్లేదు, మీకు శాంపుల్ కోసం చూపించాను కాబట్టి. ఆర్డర్ వేసినప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ క్రెడిట్ కార్డు ఇక్కడ పెడతాం, ఇలా స్లైడ్ చేస్తే ఛార్జ్ అయిపోయి మీకు ఏంటంటే మీ పేరు అడుగుతుంది. తర్వాత ఆర్డర్ వేసినప్పుడు మీకు పేరు అడుగుతుంది అనమాట. అప్పుడు అడిగిన మన పేరు రాస్తే వాళ్ళ పేరు పిలిచి మీకు ఇచ్చేస్తారు, మనం తీసుకెళ్ళి తినొచ్చు. So we are going to cancel this order because we are not doing order now. Okay, cancel చేస్తాం. అర్థమైందండి? ఇది ఇప్పుడు చూసారా, ఇది ఇలాగ. లేకపోతే అక్కడ cashier can help you what you want. తర్వాత ఇక్కడేమో మీకు ఏ డ్రింక్స్ కావాలన్నా గ్లాస్ ఇస్తారు మీకు. ఆ గ్లాస్ తీసుకొచ్చి ఇక్కడ మీరు నచ్చిన, నేను ఇదిగో ఇందులో ఐస్ వస్తుంది, ఇందులోకి ఆ గ్లాస్తో ఐస్ నొక్కామనుకోండి ఐస్ పడుద్ది. ఆ తర్వాత మీకు నచ్చిన డ్రింక్ ఏది కావాలా, మీకు మౌంటైన్ డ్యూ కావాలా, పెప్సీ కావాలంటే పెప్సీ వస్తుంది. పెప్సీ కింద గ్లాస్ పెడతాం, ఇక్కడ లిడ్ పెడతాడు, అక్కడ స్ట్రా పెడతాడు. అవన్నీ కూడా మనం తీసుకుని మనకు కావాల్సిన డ్రింక్ పట్టుకెళ్ళి మనం తాగొచ్చు, మన టేబుల్ కూడా కూర్చొని తినొచ్చు. ఇక్కడ రండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే ఇక్కడ మీకు ఇదిగో ఈ మనం నైఫ్ ఉంటది, తర్వాత స్పూన్ ఉంటది, తర్వాత ఇక్కడ నాప్కిన్స్ ఉంటాయి. నాప్కిన్స్ ఇదిగో మనకు కావాల్సిన నాప్కిన్ తీసుకోవచ్చు, ఏ అభ్యంతరం ఏమి ఉండదు. మీకు ఎన్ని అవసరం అయితే అన్ని మనం తీసుకోవచ్చు. తర్వాత ఇందులో మేము చెప్పాను కదా, సాసేజ్లో మైల్డ్ అంత హాట్ తక్కువ ఉంటది, ఇదేమో రెగ్యులర్ హాట్, అది వెరీ హాట్. సో ఇలా అన్నీ ఉంటాయి. తర్వాత ఇక్కడ ఏదో మామూలుగా ఇది ఇది స్వీట్నర్, అది ఇప్పుడు ఎవరికన్నా కావాలంటే డ్రింక్లు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే అక్కడ అంత అవసరం ఏమి ఉండదు. సో ఇదే అండి, ఇక్కడ ఇదే ఉంటది. తర్వాత ఇక్కడ కూర్చొని తినొచ్చు. ఇది taco bell, ఇది మెక్సికన్ ఫుడ్ అన్నమాట. ఇది very popular in America. Okay, crunch wrap, veggie, no meat on it. Crunch wrap, no, veggie crunch wrap, yes please.
Crunch wrap, veggie crunch wrap.
And uh, this this will come, you know, toasted, right? They press it, right? Koncham done that uh, toast nice and this thing, okay?
Okay, so crunch wrap with no meat.
Tomatoes, sour cream, and nacho cheese sauce.
Everything. Yeah, and beans, right? Beans will come on it.
You want beans?
Yeah, yeah, yeah.
Add beans? Okay.
Little bit.
Easy beans?
Right. Uh, it comes with the beans?
No.
Oh, doesn't come. That one doesn't come with the beans.
Uh, no. This come with beans.
Oh, okay. Okay, that I'm talking.
This come with beans. Mexican pizza.
Oh, no, I don't. I want that crunch wrap, supreme.
Okay, I can add beans on it for you.
Okay, okay. Black beans, right?
Yeah, black beans, okay.
Yeah, yeah.
Um, a li- easy, little, or, okay, don't little.
Well done.
Okay.
Well done.
Okay.
ఈ <laughs> Hot is okay. సరే, మన చపాతీని మడతేసినట్టుగా నేను ఓపెన్ చేసి చూపెడతాను. ఇదిగోండి, ఇది ఇందులో ఏం చేశారు, ఇదిగో బీన్స్ వేసారు. బీన్స్ అంటే క్రష్ బీన్స్ అయ్యి అడుగున క్రంచీలా ఒకటి ఉంటుంది. తర్వాత టమోటాలు ఉన్నాయి, లెటర్స్ ఉన్నాయి, కొద్దిగా క్రీమ్ పెట్టారు. ఇప్పుడు దాని మీద మనం ఈ హాట్ సాస్ జల్లుకొని మనం తినొచ్చు అనమాట. ఇదేమో దీన్ని taco, హాట్ taco అంటారు. అంటే క్రంచీగా ఉంటుంది పైన అప్పడం లాగా, అంటే కార్న్తో చేసిన అప్పడం ఇది. ఇందులో కొద్దిగా వాళ్ళు ఇది పెట్టారు, చీజ్ పెట్టారు, లెటర్స్ పెట్టారు, కొద్దిగా బీన్స్ పెట్టారు. So this is vegetarian hot taco. So ఇదండి మెక్సికన్ ఫుడ్. ఇప్పుడు మీకు ఇది కూడా క్రంచీ అంటే నిజమైన క్రంచీ. మీరు చూడండి ఎలా క్రంచీ అవుద్ది, శబ్దం వస్తుంది. అదిగో. సో ఇదండి Mexican food. So we'll enjoy the lunch. So you watch that Taco Bell. Thanks for watching J K T V.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.